విజయ్ తమిళనాడు రాష్ట్రంలో బహుశా తమిళ సినీ పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నటువంటి గొప్ప యాక్టర్ అని చెప్పొచ్చు. దాదాపుగా విజయ్ గారు తమిళ సినీ రంగంలో కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్నారు. రజనీకాంత్ గారి తరువాత తమిళ ఇండస్ట్రీలో అంతమంది అభిమానులు ఉన్నది విజయ్ గారికి అని చెప్పొచ్చు. నటించింది కొన్ని చిత్రాలైనా కూడా కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకున్నారు ఆయన. సో ప్రస్తుతానికైతే మనం చూసుకున్నట్లయితే విజయ్ తమిళ యాక్టర్, ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, ఆయన చేస్తున్నటువంటి మాటల తీరంతా చూస్తే ఆయన వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో, తమిళనాడు రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో సొంత పార్టీ తరపు నుండి పోటీ చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఆయన తమిళ రాజకీయాల్లోకి వస్తారా, లేదంటే రజనీకాంత్ గారి లాగా మాట చెప్పేసి మళ్ళీ వెనక్కి వెళ్తారా అంటే ఈసారి ఏదో కొంచెం స్ట్రాంగ్గా ఉన్నట్టే కనిపిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఆయన తమిళనాడు రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే విధంగా ప్రణాళికలు చేసుకున్నట్టు తెలుస్తూ ఉండాది. ఎందుకంటే ప్రస్తుతం మనం తమిళనాడు రాష్ట్ర అసెంబ్లీలో చూసుకున్నట్లయితే డిఎంకే, అన్నా డిఎంకే పార్టీలే ఉన్నాయి. సో అట్లా చెప్పే కంటే కూడా జయలలిత గారు, కరుణానిధి గారి పార్టీ అంటే కూడా ప్రజలకు బాగా అర్థమవుతుంది. సో ప్రస్తుతం అయితే కూడా ఒక మార్పు అన్నది తమిళ ప్రజలు కోరుకుంటున్నారు. దశాబ్దాల నుంచి ఈ రెండు గవర్నమెంట్, ఈ రెండు పార్టీలను పరిపాలన వారు చూశారు. సో వారు ఖచ్చితంగా వేరే విధంగా మార్పు కోరుకున్నట్లు కనిపిస్తుంది. సో అటువంటి తరుణంలో ఎంత మేరకు ఆయన సక్సెస్ అవుతారు అనే అంశం మనం చూసుకున్నట్లయితే తమిళనాడు వ్యాప్తంగా ఆయనకు అభిమాన సంఘాలు అయితే ఉన్నాయి, ప్రతి జిల్లా, ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా. సో వారందరూ కూడా కొంచెం వెన్నుదన్నుగా ఉండొచ్చు. మరి మరొక యాక్టర్ కూడా, అంటే మళ్ళీ యాక్టర్ తమిళనాడుకు సీఎం అవుతారా? గతంలో ఎంజీఆర్ గారు కానీ, తర్వాత జయలలిత గారు కానీ, సో ఇట్లా చాలామంది అయ్యారు కదా, మరి ఇప్పుడు కూడా అయ్యే అవకాశం ఉందా అన్నది ఆసక్తికరంగా ఉన్నటువంటి అంశం. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you so much. So comments పెడుతున్నారు, మీ అందరికి కూడా thank you very much. So comment పెట్టిన వాళ్ళందరికీ రిప్లై ఇద్దామా మరి? సరే, దానికన్నా ముందు ఒక పోల్ పెడదాం.
హాయ్ అండి, బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారు? ఎలా వెళ్తుంది మరి మీ ఛానల్? వాచింగ్ అవర్స్ అంత వచ్చిందా మీకు? సో ఒక ఫస్ట్ పోల్ అయితే పెట్టాను చూడండి. ఆ ఫోన్లో అందరూ కూడా మీరు పాలు పంచుకోండి, ఓటు వేయండి. సో ఇక్కడ ఏంటంటే తమిళనాడులో సారాయి మరణాలకు కారణం ఎవరు? స్టాలిన్ ప్రభుత్వం, తాగిన ప్రజలు. సో ఈ రెండు అంశాలపైన ఈరోజు మనం చర్చించుకుందాం. సో మొత్తానికైతే తమిళనాడులోని ఒక డిస్టిక్లో అయితే జరగడం జరిగింది. మధుసూదన్ గారు హాయ్ అండి, ఎలా ఉన్నారు? చాలా రోజులైంది మాట్లాడి మీతో. సండే ఫ్రీగా ఉన్నట్టున్నారు. మధుసూదన్ మాస్ గారు నమస్తే. సో భోజనం సార్, మరి భోజనం తిన్నారా? సండే ఫ్రీ కదా, మరి ఎలా ఉంది సండే, ఎలా పోయింది? వారానికి ఒకసారి లీవు అన్నది చాలా బాగుంది. కనిపెట్టింది ఎవరు కానీ చాలా మంచి పని చేశారని చెప్పొచ్చు, వారానికి ఒక లీవ్ ఇవ్వడం. ఒక డిస్టిక్లో అనుకుంటాను దాదాపుగా 62 మందో 67 మందో ఈ సారాయి తాగి చనిపోవడం అన్నది జరిగింది. కలువకుర్చి డిస్టిక్, తమిళనాడు రాష్ట్రంలో. పార్లమెంట్లో జరుగుతున్నటువంటి సమావేశాల్లో డిఎంకే పార్టీ ఏదో మరి మోదీ గారి పైన మాట్లాడుతున్నప్పుడు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు, అదే మన పరకాల ప్రభాకర్ గారి వైఫ్, భారతదేశ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలమ్మ, అంటే మన తెలుగింటి కోడలని చెప్పుకుంటాం, నిర్మలమ్మ అని పిలుచుకుంటాం కదా. ఆ నిర్మలా సీతారామన్ గారు మాట్లాడారు పార్లమెంట్లో. డిఎంకే పార్టీ ఫస్ట్ 62 మంది చనిపోయారు మరి మద్యం సారా దాగి, దీనిపైన రెస్పాండ్ కావాలి అని చెప్పేసి వాళ్ళు అడిగేది కూడా కరెక్టే అనిపిస్తుంది. ఎందుకంటే దాదాపుగా అక్కడ మద్యం దుకాణాలు నడిపించేది ప్రభుత్వాలే తమిళనాడులో. కాస్మెటిక్స్ కడ అంటే సారాయి అంగడ్లు అని చెప్పేసి ప్రభుత్వాలే నడిపించడం, సో దాన్ని బ్యాన్ చేస్తామని చెప్పడం, హామీలు ఇచ్చారు. అయితే చివరికి సారా అన్నది చూసుకోవాలి మరి, లైసెన్స్ చెక్కింగ్లు చేసుకోవడం అన్నీ కూడా ప్రభుత్వం పైనే ఉంటుంది. ప్రజలకు రక్షణగా ఉండి ప్రజా ప్రాణాలను కాపాడవలసినటువంటి గవర్నమెంట్లు ఉండాల్సిందే కదా.
ఉండే పరిస్థితులు అలా ఉన్నాయి మరి ప్రస్తుతానికైతే. సో ఇక్కడ నెహ్రూ గారు కామెంట్ పెట్టారు, మణిపూర్లో జరిగింది మరి దాని గురించి ఎందుకు మాట్లాడరు? మణిపూర్ని ఏం దాచిపెట్టలేదండి. మణిపూర్లో జరిగిన దాన్ని కూడా మీడియాలన్నీ కూడా ప్రస్తావించడం జరిగింది. దాపరికం ఏం లేదు. ఎక్కడ అన్యాయం జరిగినా కూడా దాన్ని దాపరించాల్సినటువంటి దాచాల్సినటువంటి అవసరం లేదు కదా. మణిపూర్ గురించి అడుగుతున్న మీరు ఈరోజు మరి అడగండి, ఎందుకు మీరు అడగరు? మణిపూర్ కూడా మీకు ఎందుకు గుర్తుకొచ్చింది? నెహ్రూ గారు చెప్పాలి మరి. మణిపూర్ ఎందుకు గుర్తుకొచ్చిందండి మీకు? ఈరోజు తమిళనాడులో 67 మంది చచ్చిపోతే వాటి గురించి అడిగితే వాటిని మీరు కప్పిపుచ్చడానికి మణిపూర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. సో మణిపూర్ను మీరు ఇప్పటికీ మీరు రాజకీయంగా వాడుకోవాలని చూస్తున్నారు. అక్కడ జరిగిందని లేని దాపరికం లేదు కదా. ఇక్కడ ఎవరో మళ్ళీ ఒకరు మెసేజ్ పెట్టారు, మరి తమిళ్లో పెట్టారు వీరు. నీరవ్ ఏమో మరి. காங்கிரஸ் ஆட்சி நாட்டுக்கு நல்லது பண்ணது, பிஜேபி நாட்டுக்கு கெட்டது பண்ணது, தமிழ்நாட்டுக்கு எதுவுமே செய்யலை. నీరవ్ గారు, లైవ్ చూస్తున్న అందరికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వారు ఏదో తమిళ్లో పెట్టారు కదా, మరి వారికి తమిళ్లో రెస్పాండ్ ఇవ్వాలి. నీరవ్ గారు, நீங்கள் தான் சொல்லணும். காங்கிரஸ் 10 ஆண்டுகள் ஆட்சி நடந்திருக்குது. 2004, 2009, 2014 வரைக்கும். அந்த 10 ஆண்டு காலத்தில் காங்கிரஸ் பார்ட்டி செஞ்ச நல்லது என்னது நீங்கள் தான் சொல்லணும். எல்லா தமிழ் மக்களுக்கு வந்து ஒரு இது சொல்லி விட்டுருக்காங்க எல்லாம், பாரதிய ஜனதா ஆட்சி, பாரதிய ஜனதா பார்ட்டி, பாரதிய ஜனதா பார்ட்டி மேலே எல்லாமே தப்பாக சொல்லிட்டு விட்டுருக்காங்க. அதுதான் இப்போது நடந்துட்டு இருக்குது தமிழ்நாட்டில். நான் சொல்கிறேன், 10 வருஷத்தில் பிஜேபி கவர்மெண்ட்டு என்ன நல்லா செஞ்சிருச்சு நாட்டுக்குன்ட்டு நீங்கள் சொல்லுங்கள். 10 வருஷத்தில் காங்கிரஸ் கவர்மெண்ட்டு நாட்டுக்கு என்ன நல்லது பண்ணுது? நாட்டுக்கு என்ன, தமிழ்நாட்டுக்கு என்ன பண்ணுது அது சொல்லுங்கள் போதும்.
நான் வந்து சொல்கிறது அவங்க வந்து விவசாயங்கள் பற்றி பேசுறது, இது பற்றி அவங்களுக்கு வந்து புசுப்பேத்துறது இவங்க எல்லாமே. நீங்கள் யோசிக்கணும், 2004, 2009 இந்த 2019 வரைக்கும், சாரி 2014 வரைக்கும் காங்கிரஸ் ஆட்சியில் எவ்வளோ விவசாயிங்கள் தூக்கு மாட்டி சத்திட்டாங்க. அதெல்லாம் எதுக்குங்க? நீங்கள் தான் சொல்லுங்கள் ஃபஸ்ட்டு. எப்போனாலும் காங்கிரஸ் ஆட்சியில் தமிழ்நாட்டுக்கு காவிரி தண்ணி வந்திருக்கா? வர வச்சிருக்கீங்களா நீங்கள்? இப்படி எங்கே தானே இருக்கிறது? நீங்கள் எல்லாம் கூட்டம் தானே இருக்கிறது. கர்நாடகாவில் உங்கள் கூட்டணி கவர்மெண்ட் தானே இருக்குது. உங்களுக்கு தைரியம் இருந்தால் வாங்குங்க, பார்க்கலாம். கர்நாடகாலேருந்து நீங்கள் தண்ணி வாங்கிங்க. எதுக்குங்க இன்னும் மக்கள் ஏமாத்துறது? புரிஞ்சுக்கணும் ஃபஸ்ட்டு நீங்கள் என்ன நடக்குதுன்ட்டு, அப்புறமா நீங்கள் பேசணும். இந்த காமெண்ட் வச்ச நீரவ் எங்கே போயிருக்கீங்க தெரில. கேள்வி கேட்டீங்க, நான் பதில் சொல்லிட்டேன். கேட்குறீங்கன்னு நினைக்கிறேன். சரி, எப்படியோ கேள்வி கேட்டதுக்கு ரொம்ப நன்றிங்க. సరే అండి, చాలా వాళ్ళు మరి ఆయన అడిగారు కదా, దానికి మాట్లాడడం జరిగింది. సో చాలామంది కూడా లైవ్ చూస్తున్నారు మరి తమిళనాడులో కూడా చాలా హ్యాపీగా ఉంది మరి. సో ఇక్కడ జైనా టీవీ తెలుగు అని పెట్టారు. ఎట్లుందండి మరి మీ ఛానల్? లైవ్ తీస్తున్నారా మీరు కూడా? టైమింగ్ వాచింగ్ అవర్ ఏమన్నా వచ్చిందా అండి మీకు? కనిపిస్తుంటుంది చూడండి, వాచింగ్ అవర్ వస్తుంది. సో 50-50 పెట్టారు ఓటింగ్లో మరి ఇక్కడ సారాయి మరణాలకి ఎవరు కారణం అంటే. సో ఇక్కడ నెల్లూరు నుంచి విజయానంద రెడ్డి గారు మళ్ళీ కామెంట్ పెట్టారు. బ్రో భోజనం తిన్నారా, ఏం చేస్తున్నారు? ఓకే అండి, తిన్నానండి. మరి మీరు ఎలా ఉన్నారు, మీరు తిన్నారా? సో ఇక కామెంట్స్ ఒక్కొక్కటిగా చదువుకొని వెళ్ళిపోదాం. స్వాతి గారు విజయవాడ, అన్న తమిళ్ చాలా బాగా మాట్లాడారు. Thank you అండి, thank you so much.
చాలా బాగా చెప్తున్నారు, thank you అండి. జినా టీవీ తెలుగు, నీకు తమిళ్ కూడా వస్తుందా బ్రదర్? వస్తుందండి. సో ఇక్కడ మళ్ళీ రాకేష్ గుంటూరు అన్న, మీరు తమిళ్ చాలా బాగా మాట్లాడుతున్నారు. ఓకే అండి, thank you అండి. మరి నేర్చుకోవచ్చండి మీరు కూడా, చాలా ఈజీగా ఉంటుంది. సో ఎక్కడో మనం అంటే బార్డర్లో ఉండే వాళ్ళు నేర్చుకోవచ్చు, మన గుంటూరు వాళ్ళకి అవసరం లేదనుకుంటాను. సో ఎక్కువగా చిత్తూరు డిస్ట్రిక్ట్లో ఉండేవాళ్ళు మాట్లాడగలరు, చిత్తూరు జిల్లాలో చాలామంది. సో తిరుపతిలో కూడా చాలామంది మాట్లాడుతుంటారు. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you so much. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది కూడా కామెంట్స్ పెట్టున్నారు, వాళ్ళందరికీ కూడా thank you very much. So ఇక మనం మాట్లాడే అంశం గురించి మాట్లాడాలి. విజయ్ తమిళ actor, ఈయన పాలిటిక్స్లోకి వస్తారా రారా అన్న చూస్తే ఖచ్చితంగా ఆయన పార్టీ పెట్టి వచ్చే అవకాశాలు తెలుస్తున్నాయి. సో ఖచ్చితంగా ఆయన మరి విజయం సాధిస్తారా లేదనేది పక్కన పెడితే మరొక పరిణామం అయితే తమిళ రాజకీయాల్లో జరగబోతున్నట్లు తెలుస్తుంది. సో లైవ్ చూస్తున్న అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఫస్ట్ వీడియోస్ వెళ్ళి చూడండి, మీకు నచ్చుతాయి. మీకు నచ్చితే మీరు సపోర్ట్ చేయాల్సిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎనీవే, కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ thank you so much. మరొక వీడియోతో మీ ముందు ఉంటానండి.